ఏదైతే మత్స్యకార దినోత్సవ సందర్భాన్ని ప్రతి సంవత్సరం కూడా మనం గుర్తు చేసుకుంటున్నాం, అనేక సమస్యలపైన మనం మాట్లాడుతూనే ఉన్నాం. కానీ ఎంతవరకు ఆ సమస్యలు పరిష్కరించుకుంటూ వస్తున్నాం అనే విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. అనేక మంది పెద్దవాళ్ళు మాట్లాడారు, ప్రపంచ దేశంలో వేరే కులం ఉందా లేదా అనే విషయం తెలియదు, కానీ ప్రపంచ దేశాలన్నింటిలో కూడా మత్స్యకార కులం అనేది మాత్రం ఉంది. ఎందుకంటే సముద్ర తీర ప్రాంతం ఏ ఏ దేశాలు అంటుకొని ఉంటుందో ప్రతి దేశంలో కూడా మత్స్యకార కులం అనేది ఉంది. ఆ రకంగా భారతదేశంలో కూడా 9 రాష్ట్రాల్లో తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులు మనందరం కూడా గర్వపడుతూ ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నటువంటి మత్స్యకార దినోత్సవం. కానీ ఎంతవరకు మనం రాజకీయాల్లో కానీ, చదువులో కానీ, విద్యలో కానీ ఉన్నటువంటి డబ్బులు సంపాదించినటువంటి కంపెనీల్లో కానీ ప్రతి దాంట్లో కూడా మనం అభివృద్ధి చెందుతున్నామా లేదనే విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. మిత్రులారా, మనందరం కూడా ఒకటే గమనించాలి. ప్రతి ఒక్క రాజకీయంలో, రాజకీయ నాయకుల్లో కూడా ప్రతి ఒక్క కులస్తులు కూడా అగ్రస్థానంలో ఉన్నారు. వారి సమస్యల పట్ల అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మాట్లాడుకొని బిల్లును ప్రవేశపెట్టి అనేక సమస్యల్ని వారు పరిష్కరించుకునే దిశగా వెళ్తున్నారు. కానీ మనము ఎంతవరకు మన అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మాట్లాడే స్థాయికి వెళ్తున్నామా లేదనే విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. మనందరం కూడా ఒకటి ఆలోచన చేయాలి. మనం వేటకి వెళ్తున్నాం. వేట అంటే సముద్రానికి చేపలు పట్టుకోవడానికి కాదు, మనం వెళ్తున్నాం వేటకి వెళ్తున్నాం అని చెప్పి చాలా గర్వంగా చెప్తుంటాం. అదే రకంగా మనందరం కూడా ఆదివారం అందరికీ సెలవు దినం, కానీ మత్స్యకారులకు మాత్రం అయితే సోమవారము, మంగళవారము, లక్షవారము ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క దినం సెలవు దినం ఉంది. అయినప్పటికీ కూడా మనం ఎంతమంది మనం ఉన్నటువంటి ఎఫ్టీఓ ఆఫీసుకి కానీ మన ఫిషరీస్ ఆఫీసుకి కానీ వెళ్ళి మా హక్కు ఎంతవరకు ఉంది, ఏ సబ్సిడీలు ఉన్నాయి, మాకు ఏమైనా రుణాలు వస్తున్నాయా లేవా అని చెప్పేసి మనం అడుగుతున్నామా లేదా అనే విషయాన్ని కూడా మనందరం గుర్తు చేసుకోవాలి. మిత్రులు, నాకన్నా ముందు పెద్దవాళ్ళందరూ కూడా చెప్పారు, సబ్సిడీ కోసం కానీ స్కీముల కోసం కానీ అనేక సమస్యలపైన మనందరం కూడా మనం అవి దక్కించుకోవాలంటే మనం పదే పదే సార్లు వెళ్ళాలి ఆఫీస్కి. వెళ్తున్నాం కానీ రెస్పెక్ట్ ఇవ్వట్లేదంటే పెద్దవాళ్ళకి చెప్పాలి. వెళ్తున్నాం కానీ సమస్య పరిష్కరించట్లేదంటే పెద్దవాళ్ళకి చెప్పాలి, ఉన్నతాధికారులకు చెప్పాలి. ఆ సమస్య పట్ల మనందరం కూడా అవగాహన తెచ్చుకొని మనందరం కూడా ఆ సమస్యను పరిష్కరించే దిశగా మనందరం కూడా అడుగులు వేద్దాం. సముద్ర తీర ప్రాంతం అంతా కూడా ఆంధ్రప్రదేశ్లో 900 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆంధ్రప్రదేశ్లో సముద్ర తీర ప్రాంతాన్ని అంతటినీ కూడా ప్రభుత్వ అధికారులందరూ కూడా అమ్మేస్తున్నారు. ఆ విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. భారతదేశంలోని అనేక రాష్ట్రాల్లో ఏ కంపెనీ పెట్టాలన్నా కూడా అనేక పర్మిషన్లు ఉండాలి, కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే పర్మిషన్ లేవు. అవన్నీ కూడా పేపర్ వర్కే ఉంటున్నాయి, చేతుల్లో లేవు. ఎందుకంటే ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి మత్స్యకారులు ఎస్సీ, ఎస్టీ